నమస్కారం, welcome to one zero eight News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. మీ భార్యను మీరే ఇందులోకి లాగారు, సిద్దరామయ్యపై HD ఫైర్. చంద్ర‌బాబు ఉదారత, స్వగ్రామంలో అమ్మ‌వారి ఆల‌యానికి దారి చూపిన సీఎం. HYDRA కూల్చివేతలతో తగ్గిన భూములు, ఆస్తుల కొనుగోళ్లు. మద్యం దుకాణాల్లో ఎమ్మెల్యేల దందా, ప్రభుత్వ ఆదాయానికి భారీ గండి. తెలుగు రాష్ట్రాలకు మళ్లీ తుఫాను ముప్పు, అతి భారీ వర్ష సూచన. కర్ణాటక సీఎం సిద్దరామయ్యపై జేడీఎస్ లీడర్, కేంద్ర మంత్రి హెచ్డి కుమారస్వామి ఫైర్ అయ్యారు. ఇంట్లో ఉన్న మీ భార్యను మీరే మూడా స్కామ్లోకి లాగారు. మీరు చేసిన తప్పులే దానికి కారణం, పైనుంచి మమ్మల్ని ఆరోపిస్తున్నారు అని దుయ్యబట్టారు. తన భార్య విషయంలో ప్రతిపక్షాన్ని ప్రజలు క్షమించగలరా అని సిద్దరామయ్య చేసిన ఎమోషనల్ స్పీచ్పై హెచ్డి ఇలా స్పందించారు. రాష్ట్రంలో అభివృద్ధి పనులైనా డిబేట్కి రావాలని ఆయన సీఎంకు ఛాలెంజ్ చేశారు. తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం కందులవారిపల్లె పంచాయతీ నారావారిపల్లెలోని నాగాలమ్మ ఆలయంలో గ్రామస్తులు నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. ఈ ఆలయానికి వెళ్లేందుకు సరైన దారి లేదని స్థానికులు ఇటీవల ఆయన దృష్టికి తీసుకెళ్లారు. అక్కడ రోడ్డు వేసేందుకు ప్రైవేటు స్థలాలు అడ్డుగా ఉండటంతో చంద్ర‌బాబు తానే తొంభై సెంట్ల విస్తీర్ణాన్ని కొనుగోలు చేశారు. ఈ భూమిలోంచి రాకపోకలు మార్గం సుగమం చేశారు. నీటి వనరుల పరిరక్షణకు ప్రభుత్వం తీసుకొచ్చిన HYDRA కూల్చివేతల ప్రభావం రాష్ట్రంలోని భూములు, ఆస్తుల కొనుగోళ్లపై పడింది. ఒక్క సెప్టెంబర్లోనే రిజిస్ట్రేషన్ ఆదాయం ముప్పై శాతం తగ్గినట్లు నివేదికలు చెబుతున్నాయి. గత ఏడాది సెప్టెంబర్లో దాదాపు లక్ష లావాదేవీలు జరిగి తొమ్మిది వందల యాభై ఐదు కోట్ల రాబడి రాగా, ఈ సెప్టెంబర్లో లావాదేవీలు ఎనభై వేలకు పడిపోయి రాబడి సైతం ఆరు వందల యాభై కోట్లకే పరిమితమైంది. హైదరాబాద్ పరిసర జిల్లాల్లో దీని ప్రభావం ఎక్కువ ఉంది. మద్యం దుకాణాలకు దరఖాస్తుల ప్రక్రియలో ఎమ్మెల్యేలు దందాలకు పాల్పడుతున్నట్లు సమాచారం. దరఖాస్తులు వేయొద్దని, తమకు వాటాలు ఇవ్వాలని వ్యాపారులను డిమాండ్లు చేస్తున్నట్లు తెలుస్తోంది. మూడు వేల మూడు వందల తొంభై ఆరు దుకాణాలకు లక్ష దరఖాస్తులు రుసుముల రూపంలో రెండు వేల కోట్ల ఆదాయం వస్తుందని అంచనా వేయగా ఇప్పటికీ ఎనిమిది వేల రెండు వందల డెబ్బై నాలుగు మాత్రమే వచ్చాయి. తొమ్మిది వందల అరవై ఒక్క షాపులకు ఒక్క దరఖాస్తు రాలేదు. దరఖాస్తుల స్వీకరణ గడువు మూడు రోజుల్లో ముగియనుంది. ఈ నెలలో అరేబియా సముద్రంలో ఒకటి, బంగాళాఖాతంలో రెండు తుఫాన్లు ఏర్పడే అవకాశం ఉందని ఐఎండీ వెల్లడించింది. వీటి ప్రభావంతో ఈ నెల పది తరువాత కోస్తా జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. మరోవైపు బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తన ప్రభావంతో రాబోయే మూడు రోజులు రాష్ట్ర వ్యాప్తంగా మోస్తరు వానలు పడొచ్చని పేర్కొంది. ఇవాళ మన్యం, అల్లూరి, పల్నాడు జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందంది. చూశారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.